ఇది యాక్చువల్గా పార్ట్ 6 అనమాట. ఈ వీడియో పార్ట్ 6 అనమాట. దీనికన్నా ముందర పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4, పార్ట్ 5 అలా ఉన్నాయి. సో మొత్తం మీకు సీక్వెన్స్ వైజ్గా అర్థం అవ్వాలంటే అయినా ఫాలో అవ్వకుండా వచ్చేసి అయినా ప్రతి వీడియోకి ఒక కనెక్షన్ ఉంటుంది అనమాట. సెకండ్ వీడియో ఉన్న డీటెయిల్స్ తెలుస్తాయి మీకు. సో అందుగురించే ఈ వీడియో చూసేటప్పుడు దీనికన్నా ముందు వీడియోలు కూడా చూడమని రిక్వెస్ట్. ఈ నమస్తే హోటల్లో మొత్తానికి 2000 రూపాయలు తీసుకున్నారు నేపాల్ కరెన్సీలో. సో మన కరెన్సీలో దగ్గర దగ్గర 1400 అనుకుంటా. సో ఇంకా నామ్చే బజార్ నుంచి ఇంక అన్నీ కాస్ట్లీ ఉంటుంది. అంటే మీల్స్ 1000 రూపీస్ ఉంటుంది, టీ తాగితే 400 ఉంటుంది, ఏదైనా కూల్ డ్రింక్ తీసుకుంటే 600 ఉంటుంది, వాటర్ బాటిల్ 400, 500 ఉంటాయి. ఇంకా నామ్చే బజార్ నుంచి చాలా కాస్ట్లీ అనమాట అంతా. ఒకవేళ మీ దగ్గర నామ్చే బజార్ వరకు వచ్చి డబ్బులు అయిపోయింటైనా అక్కడ దాదాపు 4-5 ఏటీఎంలు ఉంటాయి. ఇమ్మీడియట్గా ఒక 20,000 విత్డ్రా చేసుకోండి. నేను కూడా ఒక 15,000 విత్డ్రా చేసుకున్నాను అనమాట. నామ్చే బజార్ అద్దరిపోయింది కదా. నేను అదే నామ్చే బజార్ని నేను అసలు మంచులో చూడడము కేక్ అనమాట. అసలు నామ్చే బజార్ మామూలుగానే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అందులో మంచుతో కప్పబడిపోయి స్నోఫాల్లో చూస్తుంటే నెక్స్ట్ లెవెల్ అసలు. నా ట్రెక్కింగ్లో the best part అంటే ఒకటి నామ్చే బజార్ ఒకటి. అంటే ఎవరెస్ట్ బేస్ క్యాంప్ కూడా కొండలన్నీ చాలా ఎగ్జైట్ అయినానులే. బట్ నామ్చే బజార్లో స్నోఫాల్ అవుతుందని చెప్పేసి నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా సర్ప్రైజ్ అనమాట నాకు ఆ నామ్చే బజార్ స్నోఫాల్ చూస్తుంటే. ఇంకా ట్రెక్కింగ్కి వెళ్ళడానికి ఫుల్ ఎనర్జీ వచ్చింది. అందుగురించే ఇంకా స్నోఫాల్ అవుతున్న కూడా నేను నామ్చే బజార్ నుంచి ట్రెక్కింగ్కి స్టార్ట్ అయ్యాను. నామ్చే బజార్లో ప్రతిదీ కాస్ట్లీ ఉంటుంది అనమాట. నేను జస్ట్ ఒక ఆరెంజ్ పండు తీసుకున్నాను. వాళ్ళు 300 రూపాయలు ఒక పండు అనమాట. అంటే మన కరెన్సీలో దగ్గర దగ్గర 200 రూపాయలు.
సో అంత కాస్ట్లీ ఉంటుంది నామ్చే బజార్లో. మీరు ఏదన్నా మెడిసిన్ కానీ, హెడేక్ లేదా జెండు బాము లేదంటే వామిటింగ్ సెన్సేషన్కి ఏదన్నా మెడిసిన్ కావాలనుకుంటే అది కాఠ్మండ్లోనే తీసుకోండి, లేదంటే అయినా మీరు ఏ కంట్రీ నుంచి వస్తున్నారో ఆ కంట్రీలో తీసుకోవడం బెస్ట్. ఇక్కడ పేకి వచ్చిన తర్వాత అన్నీ కాస్ట్లీ అనమాట. నేను ఒక ORS packet తీసుకున్నాను. ORS packet కూడా 400 రూపీస్ చెప్పారనమాట. సో అలాగ మొత్తం కాస్ట్లీ ఉంటుంది. ఇక్కడ నామ్చే బజార్ హోటల్లో నమస్తే హోటల్ అనమాట. అందులో తీసుకున్నది ఎంతంటే 2500 రూపాయలు తీసుకున్నారు, including food, including cell phone battery recharge, తర్వాత స్టే, మొత్తం కలిపి 2500 రూపాయలు నేపాల్ కరెన్సీలో అయ్యింది నాకు. అంటే నేను ఇంత స్నోఫాల్ పడుతున్న హోటళ్ళల్లో వద్దని చెప్పినా కానీ, ఇంకా నేబర్స్ అక్కడ మిగతా ట్రెక్కింగ్ చేసేటోళ్ళు కూడా స్నోఫాల్ ట్రెక్కింగ్ చేయకూడదని చెప్తున్నా కూడా నేను ఎందుకు అంత మొండిగా బయలుదేరినాను అనేది ఈ వీడియో ఎండ్లో చెప్తాను. ఒకటి జరిగిందనమాట. సో దానివల్లే నేను ట్రెక్కింగ్ చేయడానికి అని చెప్పేసి స్టార్ట్ అయ్యాను. అదేంటనేది ఎండ్ ఆఫ్ the వీడియోలో మీకు షేర్ చేసుకుంటా. ఇదేమో నామ్చే బజార్ ఆల్మోస్ట్ 3500 మీటర్ల ఎత్తులో ఉంది. ఇక్కడ నుంచి నేను తెంగ్బూచి అని ఇంకో ప్లేస్కి వెళ్ళాలి. తెంగ్బూచి ఇంకా చాలా హైట్లో ఉంటుంది, 4100 మీటర్స్ హయ్యర్ ఆల్టిట్యూడ్లో. సో అది కూడా చాలా కష్టం అంట, వర్టికల్ మౌంటైన్ అంట, అది ఎక్కుకుంటూ వెళ్ళిపోవాలి. సో నాకు ఇప్పుడు ఈరోజు తెంగ్బూచి సాయంత్రం కల్లా రీచ్ అవ్వడం అనేది నా టాస్క్. అది స్నోఫాల్ అవుతుంది, మళ్ళీ ఇంకా మధ్యలో ఇంకా ఎక్కువ అయిపోతుందేమో, అయినా కూడా ఒక బయలుదేరాను అలాగా తెంగ్బూచేకి రీచ్ అవ్వాలి. యా, పార్ట్ 6లో చెప్పాను కదా, నామ్చే బజార్ రీచ్ అయ్యాను. సాయంత్రం 6, 6:30 టైంలో రీచ్ అయ్యాను. కరెక్ట్గా చీకటి పడే టైంలో కరెక్ట్ నామ్చే బజార్ రీచ్ అయ్యాను. సో మరుసటి రోజు జస్ట్ కర్టన్ ఓపెన్ చేస్తే ఫుల్ స్నోఫాల్ అనమాట. సో ఫుల్ ఎంజాయ్, ఖుషి ఖుషిగా ఇంకా ట్రెక్కింగ్ స్టార్ట్ చేశాను. అక్కడ నామ్చే బజార్లో ఒక రోజు స్టే చేయాలంట అందరు చెప్పేది. యాక్చువల్గా అది ఫార్మాలిటీ. నామ్చే బజార్ వచ్చిన తర్వాత ఇంకా ఒక రోజు స్టే చేస్తేనే అది కంప్లీట్గా అక్కడ అక్లమటైజ్ అయిపోయి ఇంకా మిగతాదంతా హైక్ కదా, ఇది 3500 మీటర్స్ ఆల్టిట్యూడ్లో ఉంటుంది నామ్చే బజారు. ఇంకా మిగతాదంతా అప్లోనే ఉంటుంది కానీ డౌన్ ఏది ఉండదు అనమాట. అదొక్క ప్లేస్లో కంపల్సరీగా అక్లమటైజ్ చేయడానికి వన్ డే స్పెండ్ చేయమన్నారు. బట్ నేనేమో మంచులో తిరగాలి, స్నో ట్రెక్కింగ్ చేయాలనుకుంటా అలా వెళ్ళిపోయాను. చాలామంది వద్దన్నారు, బట్ స్టార్ట్ అయ్యాను. సో ఏం జరుగుతుందో చూడాలి, అలా వెళ్తున్నా. ఇంకా స్నోఫాల్ అవుతూనే ఉందన్నమాట కంటిన్యూస్గా. స్నోఫాల్ అంటే ఏం లేదు, వర్షం పడుతుంటుంది. అక్కడ టెంపరేచర్ -5 డిగ్రీస్ ఉండడం వల్ల అది స్నోగా మారి ఇంకా స్నోఫాల్ అవుతుంది అనమాట. అంతే, తేడా ఏం లేదు. స్నోఫాల్ అంటే ఏం సపరేట్ ఏం లేదు, it's like ఏ వర్షం అనమాట. సో అలా స్టార్ట్ అవుతున్నాను, మొత్తానికి అలా నడుచుకుంటూ వెళ్తున్నా. అలాగా వెళ్తుండే 11 గంటలకు స్టార్ట్ అయ్యాను, చాలా లేట్గా స్టార్ట్ అయ్యాను. తెంగుబూచి అనమాట నెక్స్ట్ ప్లేస్.
స్నోఫాల్ ఉండడం వల్ల మొత్తం ట్రెక్కింగ్ ట్రైల్ అంతా ఖాళీ అనమాట. నేను తప్పక ఎవ్వరు వెళ్ళట్లేదు, నాకు ఎవరు ఎదురు కూడా పడట్లేదు. మధ్య మధ్యలో ఏదో సరుకులు తీసుకుని వస్తూ గాడిదలు కనిపించాయి కానీ ఇంకా ఎవరు ట్రెక్కింగే చేయట్లేదు అనమాట. కంప్లీట్ ఆఫ్, స్నోఫాల్ అంటే ఆఫ్ అనమాట. కానీ నేను అలా వెళ్తున్నాను లగేసుకొని. సో అలాగా స్టార్ట్ అయిపోయి ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఫుల్ స్నోఫాల్ ఉండడం వల్ల సరిగా రోడ్డు కనిపించట్లేదు, కొంచెం స్లిప్పరీగా ఉంది దారి అంతా. చాలా ఎడ్జ్లో అంటే ఇంకా కొండ మీద కింద చూస్తే ఏదో పెద్ద రివరు పారుతున్నట్టు సౌండ్ వినపడుతుంది. ఒకవేళ ఇది ఫాగ్, ఒకవేళ ఈ పొగ మంచులో సరిగా రోడ్డు కనపడకుండా కిందికి కాలేస్తే అయినా ఏకంగా దూదికోసులోకే అనమాట, ఇంక కిందికి వెళ్ళిపోతాం. ఇలా యాక్స్ కానీ గాడిదలు కానీ ఎదురు పడితే మనం ఆ లోయ వైపు ఉండకూడదు అనమాట, ఈ కొండ వైపు ఉండాలి. కొండ ఎటువైపు ఉందో అటువైపు ఉండాలన్నమాట. ఒకవేళ లోయ వైపు ఉందనుకో పొరపాటున ఏదన్నా తలతో ఇలా అన్నాయంటే అయినా ఇంకా లోయలోకి వెళ్ళిపోవడమే మనం.
Good afternoon, everyone. Yeah, today the date is 21st
ఇంకా land కావడానికి పారాషూట్ కూడా ఉండదు మనకు. సో అవి వచ్చినప్పుడు కొద్దిసేపు ఆగి left వైపు కొండ వైపు ఉంటే అవి వెళ్ళిపోతాయి అన్నమాట.
I woke up so 21st March time.
కొంచెం వెళ్ళిన తర్వాత ఇంకా ఆకలేసింది. ఆల్రెడీ 2 అయింది టైము. ఇంకా వెళ్ళి అక్కడ హోటల్ ఉంటే వెళ్ళి భోంచేసాను. దాల్ బాతు ఇంకా ఏదో తిన్నట్టున్నాను, ఆమ్లెట్ తిన్నట్టున్నాను. ఇది అమాడబ్లము వ్యూ పాయింట్ టీ హౌస్ చూశారు కదా, ఇది ఒక మంచి హోటల్ అనమాట. నేను రిటర్న్లో వచ్చేటప్పుడు స్టే చేశాను నైట్ టైము. ఎవరైనా రావాలనుకుంటే అయినా అమాడబ్లం వ్యూ పాయింట్లో స్టే చేయండి, చాలా బాగుంటుంది. అతను ఇది చూశారు కదా, ఇక్కడ గోక్యో లేక్ వెళ్ళే దారి, తర్వాత ఎవరెస్ట్ బేస్ క్యాంప్కి వెళ్ళే దారి బైఫర్కేట్ అవుతాయి అనమాట, డివైడ్ అయిపోతాయి. సో గోక్యో లేక్ అనేది ఎవరైనా ఇంటర్నెట్లో సెర్చ్ చేయండి. గోక్యో లేక్ అనేది దాదాపు 4500 5000 మీటర్స్ హయ్యర్ ఆల్టిట్యూడ్లో కంప్లీట్ బ్లూ కలర్ వాటర్ ఉండే ఒక లేక్ అనమాట. దాన్ని కూడా చూడడానికి చాలామంది ట్రెక్కింగ్ చేస్తూ ఉంటే వెళ్తారు. అలాగా దాన్ని చూసుకొని గోక్యో లేక్ చూసుకొని తిరిగి వచ్చేటప్పుడు ఎవరెస్ట్ బేస్ క్యాంప్ తీసుకొని అలాగా ఒక సర్క్యులర్ లాగా ఉంటుంది జర్నీ అంతా ట్రెక్కింగ్. సో నేను వెళ్దాం అనుకున్నాను కానీ కాకుంటే కంప్లీట్గా స్నోఫాల్ కదా, మేబీ గడ్డ కట్టుకుపోయింటే అయినా చూసి కూడా వేస్ట్ అన్నట్టుగా నేను వెళ్ళలేదు అక్కడికి. సో ఇది గోక్యో లేక్ దారి, ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట అక్కడికి వెళ్ళాలనుకుంటే. లెఫ్ట్ సైడ్కి వెళ్తే గోక్యో లేక్ వెళ్ళే దారి, రైట్ సైడ్ వెళ్తే ఎవరెస్ట్ బేస్ క్యాంప్ అనమాట. ఇప్పుడు నేను ఎవరెస్ట్ బేస్ క్యాంప్ వైపు వెళ్తున్నాను.
సో చూశారు కదా, ట్రెక్కింగ్ అంతా ఒంటరిగా వెళ్తున్నాను, ఒక్కరు కూడా లేరు. సో సోలో ట్రెక్కింగ్లో ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, అలా ఏదైనా కొంచెం ప్రాబ్లం అయితే ఎవరైనా ఉంటే బాగుండేది కదా అని రెండు రకాలుగా ఉంటుంది. బట్ నేనైతే ప్రజెంట్ ఎంజాయ్ చేస్తున్నాను, ఒక్కరిని అలా మంచులో నడుచుకుంటూ వెళ్ళిపోవడం చాలా హ్యాపీగా ఉంది. కాకుంటే టెన్షన్ ఏంటంటే ప్రతిసారి సాయంత్రం కల్లా డెస్టినేషన్ రీచ్ అవుతానా, ఒకవేళ అడవిలో ఏమన్నా ఇరుక్కుపోతానా చీకటి అయిపోతే అన్నట్టుగా భయం ఉంటుంది. ఒకవేళ చీకటి అయిపోతే అయినా అడవిలో ఇరుక్కుపోవాల్సి వస్తుంది అని చెప్పేసి భయంగా ఉంటుంది. సో అలా వెళ్తున్నాను ట్రెక్కింగ్కి. మధ్య మధ్యలో చిన్న చిన్న ఊర్లు అలాంటివి వస్తున్నాయి.
And the temperature is going further down.
So అలా వెళ్తుంటే నాకు ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్ వచ్చింది, స్టార్ట్ అయింది. ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్ వచ్చిన తర్వాత నాకు ఫుల్ టెన్షన్ అసలు, ఎందుకంటే ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్ వచ్చిన తర్వాత ఇంకా కంప్లీట్గా నెక్స్ట్ ఒక పెద్ద కొండను ఎక్కడానికి రెడీ అయిపోవాలన్నమాట. ప్రతి హ్యాంగింగ్ బ్రిడ్జ్ దగ్గర గుడ్డి గుర్తు ఏంటంటే ఇంకా నెక్స్ట్ కొండ స్టార్ట్ అవుతుందని అర్థం. సో చాలా హైట్లో అలాగా ఎక్కుకుంటూ వెళ్ళిపోవాలి. తెంగ్బూచే 4100 మీటర్ల ఎత్తులో ఉందన్నమాట. నేను ప్రజెంట్ 3500 400 చేంజ్లో ఉన్నాను. సో 600-700 మీటర్లు అలా ఎక్కుకుంటూ వెళ్ళాలి. మెయిన్గా డిస్టెన్స్ కూడా అంతే ఉంటుంది. సో 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఎక్కుకుంటూ వెళ్ళాలన్నమాట ఆల్మోస్ట్. సో తెంగ్బూచే కూడా చాలా హార్డ్గా ఉంది, ఫుల్ టైర్డ్ అయిపోతున్నాను. మీరు ఇంకా నామ్చే బజార్ వచ్చిన తర్వాత సగం లగేజ్ తగ్గించవచ్చు అనమాట. నా మొత్తం 100% బ్యాగేజ్లో ఒక 30% ఆల్రెడీ కాట్మాండ్లో తగ్గించాను, ఇంకో 30% ఈ నామ్చే బజార్లో తగిలిచ్చేసాను, ఇంకో 30% ఈ నామ్చే బజార్లో తగ్గించాను. ఇంకంటే అవసరం ఉండదు కదా, అక్కడ నుంచి ఓన్లీ మనకు 2 జాకెట్లు అవసరం పడుతుంది. ఒకటి వచ్చేసి -18 degrees -20 degrees temperature protect చేసే జాకెట్ ఒకటి, సో ఒక 2-3 జతలు సరిపోతాయి మహా అయితే. బ్లేజర్స్ ఇలాంటి 2-3 జతలు సరిపోతాయి, ఈ జర్కిన్లు, స్వెటర్లు ఇలాంటివి.
Due to that sunburn or sun exposure.
ఇది down jacket అంటారు. So మీరు మళ్ళీ తిరిగి నామ్చే బజార్ మీదుగా కాఠ్మండు వెళ్ళిపోతారంటే అయినా నామ్చే బజార్లో సగం లగేజ్ తగ్గించడం చాలా బెస్ట్. ఎందుకంటే అక్కడ షాపులు ఉంటాయి, హోటల్స్ ఉంటాయి, ఎవరైనా కూడా యాక్సెప్ట్ చేస్తారు లగేజ్ తగ్గించేస్తే. ఇంకా అక్కడ నుంచి ఫుల్ హైట్తో పాటు మీకు హై ఆల్టిట్యూడ్ సిక్నెస్ కూడా స్టార్ట్ అయ్యే ఫేజ్ అనమాట. అందుగురించే లగేజ్ మ్యాక్సిమం నామ్చే బజార్లో తగ్గించే ఛాన్స్ ఉంటే గిన హోటల్లోనే రిక్వెస్ట్ చేసుకొని ఒక 30% తగ్గించి పడేయండి. ఏం పెద్దగా మనకు అవసరం పడదు బ్యాగ్లో. ఫస్ట్ మనకు ప్రొటెక్ట్ చేసుకోవడానికి, స్కిన్ ప్రొటెక్ట్ చేసుకోవడానికి జాకెట్లు ఉండాలి. ఎలాగో ఫుడ్ తినడానికి అక్కడ హోటల్స్ ఉంటాయి, దానికి ఇబ్బంది ఏం లేదు. బట్ బ్యాగ్లో మ్యాక్సిమం సామాన్లు ఏమైనా ఉంటే తగ్గించడానికి ట్రై చేయండి. సో ఇంకా ఆల్మోస్ట్ టైర్డ్ అయిపోయాను అనమాట, గివ్ అప్ ఫేజ్కి వచ్చేసాను. ఎందుకంటే బాడీ మొత్తం మార్నింగ్ నుంచి ఆ చలికి కాచుకొని కాచుకొని ప్రొటెక్ట్ చేసుకొని మొత్తానికి టైర్డ్ అయిపోయింది అనమాట బాడీ. చలి నుంచి తట్టుకోవడానికి సగం ఖర్చు, చలి నుంచి రక్షించుకోవడానికే సగం ఎనర్జీ ఖర్చు అయిపోయింది అనమాట బాడీలో. దానికి తోడు కంటిన్యూస్గా నడుస్తున్నాను. సో బాడీ తట్టుకోలేకపోయింది. ఇంకా 5 అయిపోయింది టైము, 5:30 అలా అవుతుంది, చీకటి అయ్యే టైము. సో ఇంకా బాడీ నాకు ఏదైనా ఒక హోటల్ ఇస్తే పడిపోతాను అనిపిస్తుంది. సో బాడీ ఇండైరెక్ట్గా చెప్తుంది నాకు ఏదైనా ఒక హోటల్ ఇస్తే పడిపోతానని. నాకేమో ఇంకా హోటల్కి రీచ్ అవ్వడానికి లేదు తెంగ్బూచే. సో అలా కష్టపడుకుంటా ఎక్కుతున్నాను అనమాట. స్పీడ్కి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు ఒక 10 నిమిషాల తర్వాత ఆ పొగ మంచులో ఒక తెల్ల టెంపుల్, వైట్ పగోడా దర్శనమిచ్చింది. అమ్మయ్య వచ్చేసాను తెంగ్బూచే అనుకొని ఫుల్ ఎంజాయ్. ఇంకా అక్కడికి వెళ్ళిపోయాను. ఆ తెంగ్బూచే టెంపుల్ దగ్గర ఫుల్ ఇంకా ఖుషి ఖుషి, ఫుల్ మంచులో ఉంది అనమాట టెంపుల్ అంతా. ఇంకా ఆల్మోస్ట్ తెంగ్బూచే రీచ్ అయ్యాను. ఇంకా ఆ రోజు చాలా ఎంజాయ్ చేశాను నేను. అంటే అంత కష్టపడి ఆ మంచులో ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చిన దానికి ఫలితం దక్కింది. ఫైనల్గా తెంగ్బూచేకి రీచ్ అయ్యాను అనిపించింది.
Yeah, good evening everyone. Yes, since 8-9 days journey from right from the Cochin to here, today was the best day of trekking because since my childhood I always wanted to be go for the snow mountains and the ice snowfall reasons. So today completely I have experienced all the whatever I had dreamt. And today trekking was totally in snowfall, right from the morning to till 6 p.m. So completely trekking in the snowfall. So it was so good. And today I did not pick any destiny. In fact, I wanted just leave the Namche Bazar to trek somewhere so that I can be acclimatized there itself. I just thought that I started from the Namche Bazar at 12 p.m. But luckily I have reached to 6 p.m. The Tengbuche is the place. This is a very beautiful place and situated 360 degrees between mountains.
స్నోఫాల్లో trekking చేయాలనేది. ఇందాక నేను అదే అంత స్నోఫాల్ ఉన్న కూడా అక్కడ హోటల్లో కానీ పక్క వాళ్ళు ట్రెక్కింగ్ చేసేటోళ్ళు వద్దు ఈరోజు ట్రెక్కింగ్ చేయొద్దండి, రెస్ట్ తీసుకోండి అని చెప్తున్నా కూడా నేను ఎందుకు రావాల్సి వచ్చిందంటే అక్కడ ఒక హోటల్లో దిగాను నేను. దిగిన తర్వాత వాళ్ళు అంటే ఫారినర్స్ని ఒకలా ట్రీట్ చేస్తున్నారు, ఇండియన్స్ ఒకలా ట్రీట్ చేస్తున్నారు అనమాట. అంటే ఇది నాకు జరిగిన ఎక్స్పీరియన్స్. మేబీ వాళ్ళందరినీ ఇలా ట్రీట్ చేయకపోవచ్చేమో. సో వాళ్ళది రిసీవింగ్ సరిగ్గా నచ్చలేదనమాట. నాకు డైనింగ్ హాల్లో కూడా ఎంటర్ అవనివ్వలేదు. భోజనానికి వెళ్తేనా అక్కడ ప్లేట్ పెడతాము, అక్కడే కూర్చొని తినని చెప్పేసి ఒక కార్నర్లో టేబుల్ చూపించారు. డైనింగ్ హాల్, మెయిన్ డైనింగ్ హాల్లోకి వెళ్ళలేదన్నమాట. సో అక్కడే ఉండి భోంచేశాను. ఏంటి మ్యాటర్ అనుకుంటే ఆ డైనింగ్ హాల్లో మొత్తం యూరోపియన్స్ ఫారినర్స్తో నిండిపోయింది. సో మేబీ ఆ రీజన్ ఏమో తెలియదు కానీ మొత్తానికి నేను ఏదో కార్నర్లో కూర్చోబెట్టి భోజనం పెట్టారు. తర్వాత వాళ్ళు ఛార్జింగ్ అన్నీ కలిపి ప్యాకేజ్ మాట్లాడాను నేను చేరేటప్పుడు. మళ్ళీ తర్వాత వాళ్ళు ఆ ఛార్జింగ్ పెట్టుకోవడానికి అడిషనల్గా 200 రూపీస్ పే చేయాలి ఫుల్ ఛార్జ్కి. ఒకవేళ పవర్ బ్యాంక్ అయితే అయినా 500 రూపీస్ పే చేయాలి ఫుల్ ఛార్జింగ్ అని చెప్పారు అనమాట. అందుకే అంత స్నోఫాల్ అవుతున్నా కూడా, ఆ క్లైమేట్ అంత రిస్కీగా ఉన్నా కూడా వేరే హోటల్ చేరొచ్చు. ఇంకా వేరే హోటల్ నాకు ఎత్తుకునే ఇంట్రెస్ట్ లేక ట్రెక్కింగ్ ఎలాగో పైకే కదా వెళ్ళాల్సింది, పైన వెళ్ళిపోయి ఇంకో హోటల్లో దిగిపోవాల్సిందే కదా అన్నట్టు ఆ స్నోఫాల్లో కూడా ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాను. దీనివల్ల నాకు తెలిసింది ఏంటంటే వాళ్ళు ఆ రోజు నన్ను అలా ట్రీట్ చేయకుంటే గిన బాగానే ఉంది కదా హోటల్ అనుకొని అదే హోటల్లో నేను ఎలాగ కంటిన్యూగా అక్లమటైజ్ డే లాగా ఫ్రీగా హాలిడే పెట్టుకొని ఉండేవాడిని అనమాట, ట్రెక్కింగ్ చేయకుండా. సో దానివల్ల నాకు ఈ మొత్తము స్నోఫాల్ అంతా మిస్ అయ్యేవాడిని. స్నోఫాల్లో Namche Bazar excellent, excellent అసలు. దాంతోపాటు మిగతా ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఉన్న లొకేషన్స్ కానీ, ముఖ్యంగా ఆ తెంగ్బూచేకి రీచ్ అయ్యాను కదా, తెంగ్బూచేని మంచులో చూడడము నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంకా అది ఒక స్వర్గంలా ఉంటుంది. సో ఏదైనా కూడా చెడు జరిగినా కూడా అది మన మంచికే అవ్వచ్చు అనమాట కొన్నిసార్లు. సో నాకు ఈరోజు చాలా మంచి జరిగింది వాళ్ళు అలా మిస్బిహేవ్ చేయడం వల్ల. ఖచ్చితంగా వాళ్ళకి ఒక విషయం చెప్పాలి, thank you very much for treating me like this.